హలో నమస్తే friends, welcome to Devi G channel. ఈరోజు నువ్వుల లడ్డునైతే ఇలా తయారు చేస్తున్న ఫ్రెండ్స్, చాలా టేస్టీ అయిన ఈ లడ్డు హెల్త్ కూడా చాలా మంచిది. ఐరన్ లోపం ఉన్న వాళ్ళు, పిల్లలు కానీ పెద్దలు కానీ అందరూ ఇష్టంగా తినే ఈ లడ్డు చాలా టేస్టీగా ఉంటుంది. పాకం పట్టే పని లేదు. మరి ఈ లడ్డు తయారు చేసే విధానం, మరి దీనికి కావాల్సినవి చూసేద్దాం. ముందుగా నేను ఒక కప్పు నువ్వులనైతే ఇలా వేపించుకుని ఒక ప్లేట్లోకి తీసుకున్న, చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకున్న. చూడండి ఫ్రెండ్స్, ఇలా మిక్సీ పట్టుకున్నా. ఇప్పుడు ఈ పొడిని మళ్ళీ ఒక కప్పు బెల్లాన్ని తీసుకున్నా. ఆ బెల్లాన్ని కలిపి మళ్ళీ మిక్సీ పట్టి ఇలా తీసుకున్నా. దీంట్లోకి ఒక రెండు టేబుల్ స్పూన్లు నెయ్యినైతే వేసుకుని బాగా ఈ మిశ్రమాన్ని కలిపి ఇలా లడ్డూలాగా చుట్టుకోవాలి. చూడండి, ఈ మిశ్రమం అంతా బాగా కలుపుకుని ఇలా లడ్డూల్లా చుట్టుకుని ఒక బాక్స్లో వేసుకొని పిల్లలు పెద్దలు అందరూ ఇష్టంగా తినవచ్చు. ఈ లడ్డూలు తినడం వల్ల హెల్త్కి కూడా చాలా మంచిది. ఐరన్ లోపం ఉంటే అది కూడా తగ్గుతుంది, రక్తహీనత కూడా తగ్గుతుంది ఫ్రెండ్స్. అందరూ ఎంతో ఇష్టంగా తినే ఈ లడ్డు పాకం పట్టే పని లేదు, చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు. నువ్వులు బెల్లము ఉంటే చాలు. మరి ఈ వీడియో మీకు నచ్చితే ఒకసారి ట్రై చేసి చూడండి. ఒకసారి ట్రై చేసి చూసిన తర్వాత ఎలా వచ్చిందనేది కామెంట్ బాక్స్లో తెలపండి ఫ్రెండ్స్. అలాగే ఒక లైక్ ఇవ్వండి.